హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. మన కిచెన్లో చాలా చాలా ఉపయోగపడే టిప్స్ అండి కొన్ని చెప్దాం అనుకుంటున్నాను. దాంతోపాటుగా మేము పర్చేస్ చేసింది చూపిస్తానండి. సో చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంతకీ ఏంటిది, గోరింటాకు పెట్టుకున్నానండి. ఇప్పుడు పెట్టుకోవాలి కదా. సో చెట్టు ఉంది కాబట్టి ఇంటి దగ్గర చక్కగా కలిపి పెట్టుకున్నానండి. ఇదేంటంటే మనం కొన్ని కలిపి మిక్సీలో వేసేసాక చింతపండు వేసి అది కొన్ని గంటలు బయట పెడితే తర్వాత మనం పెట్టుకుంటే అండి చాలా చక్కగా పండిపోతుంది, చాలా బాగా పండుతుంది. సో వెంటనే మాత్రం పెట్టుకోవద్దు మనం మిక్సీలో వేసి. సో ఇంతకీ అదండి, ఇది నేను చెప్దాం అనుకున్నానండి. ఇది మన కిచెన్లో చాలా చాలా ఉపయోగపడతాయండి కవర్స్. చపాతీలు చేసుకుంటాం కదండి. సో ఇలాంటి కవర్స్ మనము పర్చేస్ చేసి పెట్టుకున్నట్టయితే ఇందులో మనము జిప్ ఉంది కదా, ఇది కాటన్ కవర్ అండి. ఇది కాటన్వి చపాతీలు ఇందులో పెట్టుకుని మనం ఊరు వెళ్ళినప్పుడు కానీ లేదా మనం ఆఫీసులు వాటికి వెళ్ళినప్పుడు మనం చపాతీలు బాక్సుల్లో పెట్టుకోకుండా ఇలా పెట్టుకున్నట్టయితే మనం తర్వాత ఓపెన్ చేసి తీసుకున్నా కూడా అవి అలాగే మెత్తగా ఉంటాయండి, చక్కగా ఉంటాయి, ఏం గట్టి పడవు, చాలా బాగుంటుంది. ఇదైతే వాషబుల్. సో ఇది మాత్రం చాలా చాలా ఉపయోగపడే టిప్ అండి. హాట్ బాక్సులు పెట్టుకుని అవన్నీ చేయక్కర్లేకుండా చక్కగా మనం చపాతీలు చేసేసుకోవడము, అందులో పెట్టేసుకోవడం అండి. ఫోల్డ్ చేసేసి చక్కగా ఎన్ని గంటలైనా సరే మనం తర్వాత జిప్ తీసి చూస్తే కాటన్ది కదా, సో మనకి మెత్తగా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది చాలా యూస్ఫుల్ ఇదండి కాటన్ చపాతీ కవర్ అండి. సో మీకు అన్ని చోట్ల దొరుకుతుంది. సో చపాతీలు మనం చక్కగా ఈ విధంగా ఫోల్డ్ చేసి చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా చాలా బాగుంటాయండి. సో ప్లెయిన్గా వేసేయకుండా ఇలా ఫోల్డ్ చేసి వేస్తే చాలా బాగుంటుంది, చపాతీ కూడా పొంగుతుంది, చాలా బాగుంటుంది. సో ఇంతకీ చూసారు కదా, సో ఈ చపాతీ వేసి నేను చూపిద్దాం, మీకు చాలా ఉపయోగపడుతుంది. ప్రయాణాల్లో వాటిల్లో మనం టిఫిన్ బాక్సులు అవి పెట్టుకుని చపాతీలు పెట్టుకుని అలా వెళ్తూ ఉంటాం ఎప్పుడైనా లాంగ్ జర్నీస్ కానీ. అలాంటప్పుడు కర్రీస్ ఒక బాక్స్లో పెట్టుకుని చపాతీలు ఇలా పెట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది. సో ఇందులో పెడితే మెత్తగానే ఉంటుందండి, చక్కగా ఈజీగా ఉంటుంది తినడానికి, మనకి సాఫ్ట్గాను చాలా బాగుంటుంది. చాలా బాగా ఉపయోగపడతాయండి కవర్స్ మాత్రము, నాకైతే చాలా బాగా నచ్చాయి. సో ఎప్పుడైనా ఈ విధంగా ఇలా ఇందులో పెట్టేసి చపాతీలు తీసుకెళ్తూ ఉంటాను ఈ కవర్లో, చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఇది మంచి చాలా యూస్ఫుల్ అండి. మీ అందరికీ తెలిస్తే తప్పకుండా తెలియజేయండి. సో నేను ఫ్రీక్వెంట్గా వాడుతూ ఉంటాను ఇది కవర్స్ అనేది. సో మనం ఇలాగా ఫోల్డ్ చేసి వేసుకుంటే చపాతీలు చాలా చక్కగా వస్తాయండి, చాలా బాగుంటుంది. చూడగానే తినేయాలనిపిస్తుంది కదండి, అంత బాగా వస్తాయి మనం ఫోల్డ్ చేసి పెట్టుకుంటే. సో ఆయిల్ తక్కువ వేసుకుని మనము చక్కగా చపాతీలు ఇలా చేసేసుకోవచ్చు, ఈజీగా బాగుంటాయండి.
సో మీకు నచ్చితే తప్పకుండా ఇది పర్చేస్ చేసుకోండి, మనకి అన్ని చోట్ల అవైలబుల్గానే ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా నేనైతే చపాతీస్ చేస్తూ ఉంటానండి. ఇలాగా అయిపోయింది చూసారు కదా చక్కగా. సో సాఫ్ట్గా వచ్చింది. మనం కలుపుకునే దాన్ని బట్టి చక్కగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. సో ఇలా జిప్పు తీసేసి ఇలా ఉన్న దాంట్లో చపాతీలు పెట్టేసుకోవడం అంతేనండి. మీకు చూపిద్దామని ఇలాగా పెట్టాను. సో ఇందులో మనం చపాతీలు పెట్టేసి జిప్ వేసేసి కొన్ని గంటలు అయ్యాక తర్వాత చూసుకుంటే చక్కగా మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. హాట్ బాక్స్ కూడా అవసరం ఉండదు. హాట్ బాక్స్ అవసరం లేకుండా చక్కగా ఈజీగా సాఫ్ట్గా ఉండేలా వస్తాయన్నమాట. సో ఇదండి, ఇదొకటి మంచిగా మన కిచెన్లో అయితే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో చూడండి, తర్వాత నేను అదిగో కొన్ని గంటల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సాఫ్ట్గా ఉన్నాయి చక్కగా, ఈజీ టు క్యారీ, ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా చపాతీలు అయితే సాఫ్ట్గా ఉన్నాయి చూసారు కదా. సో ఇదొకటండి. సో మేము ఈ మధ్య ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నామండి. సో ఆ ఎయిర్ ఫ్రైయర్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఆయిల్ అది తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోకర్లేదు. మనం మనము బంగాళదుంప వేపుడు కానీ, సో ఏం వేపుడు చేసుకున్నా మనకి ఇందులో చేసుకోవడం వల్ల ఆయిల్ తక్కువ వాడతామండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. సో మేమైతే ఇందులో ట్రై చేసామండి, తీసుకున్నాము ఇది. సో ముందర ప్రీహీట్ చేసుకుని మనం ఎన్ని వెజిటబుల్ ఫ్రైస్ కావాలన్నప్పుడు ఇది దొండకాయలు ఇలా రౌండ్గా కట్ చేసి దీని మీద సాల్ట్ తర్వాత కారం రెండు వేసేసి, డ్రై అంటే వెట్గా ఉండకూడదు, కొంచెం డ్రైగా ఉన్నప్పుడు మనం సాల్ట్ కారం వేసేసి కొంచెమే చేశానండి ఆ రోజు చూపిద్దామనేసేసి. వన్ పర్సన్కి ఇమీడియట్గా మనకు తొందరగా అవ్వాలన్నా తొందరగా అవుతుంది. సో ఆయిల్ అది లేకుండా మనం తినచ్చు. సో ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఇది తీసుకోవడం వల్ల. చాలా బాగుందండి ఇది, ఇందులో చేసుకుంటే తొందరగా కూడా అయిపోతుంది. సో ఇలా ఉప్పు కారం వేసిన ఈ దొండకాయ ముక్కల్ని చూసారు కదా. సో దీంట్లోకి ఒక 2 స్పూన్ ఆయిల్ వేయచ్చు అంతేనండి. ఆ ముక్కలు కొంచెం జస్ట్ ఆయిల్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇందులో ఓన్లీ 2 స్పూన్స్ వేసి ప్రీహీట్ చేసి పెట్టాం కదండి ఆల్రెడీ. సో ఇందులో మనము ఆ ముక్కల్ని పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుని అందులో వాళ్ళు అన్ని టైమింగ్స్ ఎలా చేయాలి అన్నీ కూడా అందులో ఇచ్చేసారు. సో అది చూసి చేసామండి, చాలా బాగుంది, చాలా బాగా బెస్ట్ ఉపయోగం ఇదైతే మాత్రము. సో ఇలా ఫ్రై కింద చక్కగా మనకి ఇమ్మీడియట్గా తొందరగా చేసుకోవాలన్నా, తర్వాత ఆయిల్ ఎక్కువ వాడకుండా ఉండాలన్నా, అలా ఎన్నో రకాల ఐటమ్స్ ఇందులో చేసుకోవచ్చు అండి. సూపర్గా అంటే సూపర్గా అనిపించింది నాకు. సో మీలో ఎంతమందికి ఎయిర్ ఫ్రైయర్ ఉందో తెలియదు కానీ ఇది మాత్రం చాలా ఉపయోగపడుతుందండి ఇది మాత్రము.
ఇందులో పెట్టేసి టైం సెట్ చేసుకుంటే చక్కగాను మనము రెడీ అయిపోతుందండి. సూపర్ అంటే సూపర్ యూస్ఫుల్. బంగాళదుంప వేపుడు చేసుకోవచ్చు, ఎన్ని వేపుళ్ళు కానీ ఏదైనా సరే. సో మధ్యలో ఒకసారి తీసేసి మళ్ళీ ఇలాగా జస్ట్ ఇలా ఫ్రై చేసేసి మళ్ళీ కలిపేసి మళ్ళీ అందులో పెట్టేయడమేనండి. ఇంకా టైం సెట్ చేసుకుంటాం కదా, ఆ టైంలో అయిపోతుంది అనమాట. సో మనం విడిగా చేసుకున్నాం అనుకోండి, స్టవ్ మీద బోల్డ్ ఆయిల్ వేసుకోవాలి, బాగా టేస్ట్గా రావాలంటే ఉప్పు కారం అన్నీ, అసలు అన్నిటికన్నా ఆయిల్ ఎక్కువ వేస్తే కానీ అసలు టేస్ట్ రాదు. ఇందులో అయితే కొంచెం తక్కువ ఆయిల్ బట్ చాలా చక్కగా వస్తాయండి. చాలా బాగా అనిపించింది. చూసారు కదా, అయిపోయింది. సో తీసి చూస్తే చక్కగా యాజ్ యూజువల్ మనము స్టవ్ మీద చేసుకున్నట్టుగానే ఉందండి. ఇందులో ఆ కొన్ని వాటిల్లో కొంచెం అన్నం, వేడివేడి అన్నంలో నెయ్యి చక్కగా వేసుకుంటే చూసారు కదా, సూపర్ అంటే సూపర్ టేస్టీగా అనిపించింది. చాలా చాలా బాగా అనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ మండే కలుద్దామండి. అంతవరకు bye. Thank you for watching.